అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. బెయేర్షెబా మినిస్ట్రీస్ వారు నిర్వహించు కడవరి కాలపు ఉజ్జీవంతో పరిశుద్ధాత్ముని ప్రసన్నతా వేడుకలు. పరిశుద్ధాత్ముని ప్రసన్నతా వేడుకలు తేదీలు 2024 ఫిబ్రవరి 13, 14, 15 తేదీలలో, అనగా మంగళ, బుధ, గురువారంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఈ వేడుకలు ప్రారంభించబడును. స్థలం విజయవాడ బిషప్ అజరయ్య గ్రౌండ్స్ నందు ఈ వేడుకలు జరుగును. ఈ వేడుకల్లో ముఖ్య ప్రసంగికులు బెయేర్షెబా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, టీవీ వర్తమానికులు, ప్రవచన కృపావరం కలిగిన దైవజనులు బ్రదర్ కె సాల్మన్ రాజు గారు పాల్గొని మీ వ్యక్తిగత, ఆధ్యాత్మిక, కుటుంబ, దాంపత్య జీవితములకు అవసరమైన ఆత్మ సంబంధమైన సందేశమును అందించి ప్రతి ఒక్కరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయుదురు. సువార్త గాయకులు బ్రదర్ చిన్ని సౌరభ్ గారిచే శక్తివంతమైన స్తుతి ఆరాధన చేయబడును. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు బెయేర్షెబా సంఘములు, సంఘ కాపరులు. వివరములకు మా ఫోన్ నెంబర్స్ 9440581057 మరియు 7382711777.